గేట్లు ఎత్తకపోతే ఖచ్చితంగా ఇంత నష్టం కాదు, అక్కడ ఎత్తకపోతే అటు ఇప్పుడున్న సీఎం chandrababu నాయుడు ఇల్లు మునిగిపోతుంది అంటూ కూడా ఆయన కొన్ని కమెంట్స్ చేశారు. మరోపక్క అటు టీడీపీ వాళ్ళు అసలు అక్కడ గేటే లేదంటున్నారు. ఏంటి ఏమనుకోవచ్చు అసలు ఈ గేట్ల గొడవ ఏంటి?
అసలు అక్కడ గేటే లేదు, అసలు అక్కడ గేటే లేదు అనేది పచ్చి అబద్ధం. వాళ్ళ కరపత్రిక ఈనాడులోనే వెలగలేరు షట్టర్స్ ఎత్తబట్టే, పదకొండు షట్టర్లు ఎత్తబట్టే ఇటు వాటర్ వచ్చింది, ఇది ముంపుకు గురైందని చెప్పి ఈనాడులోనే రాయడం జరిగింది. ఖచ్చితంగా బుడమేరు మీద మీరు ఎవరైనా inews మీద ఒక టీంను పంపించి బుడమేరు రివర్ మీద వెలగలేరు దగ్గర వెలగలేరు రెగ్యులేటర్ ఉందో లేదో మీరు చెక్ చేయించండి మేడం గారు. ఆల్రెడీ చాలా టీవీల్లో కూడా ఆ వెలగలేరు దగ్గర రెగ్యులేటర్ ఉంది, ఆ పదకొండు ఆ షట్టర్స్ కూడా ఎత్తడం జరిగిందని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మెయిన్ గా ఇక్కడ chandrababu నాయుడు గారి ఇల్లు మునకతో పాటుగా ఇంకొక రెండు ఇష్యూస్ కూడా ఉన్నాయి మేడం గారు చెప్పుకోవాలండి. ఏంటంటే ఇప్పుడు ఆ బుడమేరు నుంచి వచ్చే వాటర్ కూడా టోటల్ గా ఆ మన పోలవరం రైట్ కెనాల్ ఆ వెలగలేరు కొంచెం పైన ఆ బుడమేరు అందులో కలుస్తుందండి.
చెప్పండి.
కలిసి దా ఆ పోలవరం రైట్ కెనాల్ నుంచి ఆ వాటర్ వచ్చి మన ప్రకాశం బ్యారేజ్ కృష్ణా రివర్ నుంచి కింద సముద్రంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ పదకొండు ఈ గేట్లు ఎత్తకుండా ఉంటే ఈ వాటర్ అంతా కూడా ఈ ప్రకాశం బ్యారేజ్ దీంట్లోకే వస్తుంది. ఈ వచ్చినప్పుడు ఏమవుతుందండి, ఆటోమేటిక్గా chandrababu నాయుడు గారి ఇల్లు మునుగుద్ది, ఆ పక్కన ఉన్న అందరి ఇల్లు మునిగిపోతాయి. దానితో పాటు ఆ బుడమేరు కెనాల్ మీద అటు రైట్ సైడ్ అక్కడ మన ఒక వార్తాపత్రిక ఎండి గారిది అక్కడ పవర్ ప్లాంట్ ఉందండి, యాక్టివ్ పవర్ ప్లాంట్ అక్కడ ఉంది. ఆ పవర్ ప్లాంట్ కూడా మునిగిపోయే పరిస్థితి ఉందండి. ఇది ఒక రెండో ఇష్యూ. అంతేకాకుండా ఎప్పుడైతే ఈ ప్రకాశం బ్యారేజ్ గేట్లు తీసేసి ఉన్నా అనుకోకుండా చాలా ఎక్కువ వరద వస్తుంది కాబట్టి ఈ ఫ్లడ్ బాగా పెరిగిపోయి మొత్తం వాటర్ అంతా కూడా ఇప్పుడు అనుకుంటున్న అమరావతి రాజధాని మీద కూడా వెళ్ళిపోయే ప్రమాదం ఉంది, అది మునిగిపోయే పరిస్థితి కూడా రావచ్చు. వీటన్నిటిని బ్యారేజ్ వేసుకుని ఆ రోజున ఖచ్చితంగా ఒక్క chandrababu నాయుడు గారి ఇల్లు మునకాయని చెప్పి నేనైతే దానితో పాటుగా ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పి నేనైతే చెప్తున్నాను. ఖచ్చితంగా chandrababu నాయుడు గారి ఇల్లు మునక, ఒక పత్రికాధిపతి గారి పవర్ ప్లాంట్ ప్లస్ అమరావతి మునక.
ఓకే.
ఎందుకంటే హెవీ ఫ్లడ్ వస్తుంది, ఫ్లడ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇది వాటర్ వెళ్ళిపోద్ది, వెళ్ళిపోయినప్పుడు ఇవన్నీ మునిగిపోతాయనే ఏకైక ఉద్దేశంతో ఈ గేట్స్ లిఫ్ట్ చేసేసి ఆ వాటర్ని ఇటు వదలడం జరిగిందండి.
ఓకే.
వదలడంతో ఇప్పుడు అర్ధరాత్రి ఆ టైంలో గేట్లు లిఫ్ట్ ఆ టైంలో లిఫ్ట్ చేస్తే ప్రజలకు ఎలా తెలుస్తుంది మేడం గారు, తెలియదు కదండి. వాళ్ళందరూ కూడా నిద్ర మీద ఉన్నప్పుడు తెల్లారగట్ల మూడింటికి ఇళ్లలో వాటర్ వచ్చేస్తుంటే ఈ వాటర్ వచ్చేస్తుంది ఏంటని చెప్పి వాళ్ళందరూ చెక్ చేసుకుని గబగబా చూసుకుంటే మొత్తం అంతా కూడా ఫ్లడ్ వచ్చేసిన పరిస్థితి, వాళ్ళ ఇళ్లలో నుంచి బయటకు రాలేని పరిస్థితి. ఆ తెల్లారగట్ల జరిగిన ఆ నైట్ ఆ గేట్లు లిఫ్ట్ చేయకపోతే ఈ ఫ్లడ్ ఎంత ఇది ఉండదు కదండి.
ఓకే.
ఖచ్చితంగా ఇది chandrababu నాయుడు గారి ఇల్లు మునకతో పాటు ఆ పత్రికాధిపతి గారి పవర్ ప్లాంట్ మునక ప్లస్ అమరావతి మునిగిపోతుందనే మూడు కారణాలతోటే దీన్ని గేట్లు ఎత్తి ఇటువైపు వదలడం జరిగింది.
ఎస్.